తోపుడు బండ్లు చిల్లర వ్యాపారస్తుల జీవనోపాధికి దెబ్బతీసే చర్యలు జీవీఎంసీ పోలీస్ సిబ్బంది మానుకోవాలని హాకర్స్ సంక్షేమ సంఘం ఏఐటియుసి జిల్లా కార్యదర్శి కసిరెడ్డి సత్యనారాయణ పప్పు అప్పారావు అన్నారు. హాకర్స్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం రెండు వేల నాలుగవ సంవత్సరంలో విడుదల చేసిన National Shop Polish and Urban State Vendors చట్టం ప్రకారం అమలు చేయవలసిందిగా సుప్రీంకోర్టుని ఆశ్రయించామని అన్నారు. జీవీఎంసీ ఆధ్వర్యంలో సర్వే జరిపి తోపుడు బండ్లు చిరు వ్యాపారస్తులకు వారందరికీ గుర్తింపు కార్డులు ఇచ్చారని గుర్తు చేశారు. తోపుడు బండ్లు చిరు వ్యాపారస్తులకు ఉపాధి రక్షణ కల్పించకుండా, హ్యాకర్స్ జోన్లు ఏర్పాటు చేయకుండా, రోడ్లపై వ్యాపారం చేయనివ్వకుండా పోలీసులు దురుసుగా ప్రవర్తించడం దుర్మార్గమని అన్నారు. పోలీసులు ఏకాభిప్రాయంతో రోడ్డుపై జీవనోపాధి సాగిస్తున్న వందలాది మంది తోపుడు బళ్లు, చిల్లర వ్యాపారస్తులు, తట్టలు పెట్టుకునే అమ్మే వారిపై హుకుం జారీ చేస్తున్నారని మండిపడ్డారు. ప్రజలు ఎవరికీ ట్రాఫిక్ ఇబ్బంది కలిగించేలా వ్యాపారాలు చేయరని అధికారులు రోడ్డుపై జీవించే వారిపై సానుకూలంగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. గాజువాక మార్కెట్ చాలా పురాతనమైనది. ప్రజలకు అనుకూలంగా మార్కెట్ సముదాయాన్ని ఏర్పాటు చేస్తామని గత ఎమ్మెల్యే, ప్రస్తుతం ఎమ్మెల్యే, ప్రభుత్వ అధికారులు హామీ ఇవ్వటం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలోని ముత్తా అప్పారావు, సంఘం సభ్యులు K Achyutarao Prasad, Satish Reddy, G Jani, A Srinu, Varada Shankar, G Raju తదితరులు పాల్గొన్నారు.
కణితి రోడ్లో ఆ రోడ్డు విస్తరణ చేశారు. అది ఎనభై అడుగులు దగ్గర దగ్గర చేశారు. చేసిన తర్వాత మార్కింగ్ వేశారు. మార్కింగ్ దాటకుండా మీరు వ్యాపారాలు చేసుకోండి అని చెప్పేసి పోలీస్ యంత్రాంగం, కమిషనర్ కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మేము ఆ రోడ్డు మార్జిన్లోనే మేము వ్యాపారం చేస్తున్నాం. ఆ మార్కింగ్ లోపలే ఉండాలని చెప్పేసి మేము ఫుట్పాత్ కానుకొని నాలుగు అడుగులు ఆరు అడుగులు ఇవ్వాలని చెప్పేసి మేము గత నుంచి అదే పోరాటం చేస్తున్నాం. దాని మీద కట్టుబడినాం. అలాగే జరుగుతుంది కూడా ముప్పై సంవత్సరాలు బట్టి. రీసెంట్గా జింక్ డౌన్లోని సుమారు అరవై మంది అరవై మంది వీళ్ళందరినీ కూడా కనీసం టైం కూడా ఇవ్వకుండా ఆయన దౌర్జన్యంగా లాఠీలు పట్టుకొని కొట్టినట్టుగా ఆయన దౌర్జన్యంగా టైం ఇవ్వండి సార్ మాకు ముందు చెప్పాలన్నా కూడా ఆయన చెప్పకుండా తక్షణమే తీయించవలసి వచ్చింది. తీయించాడు. తీయించిన తర్వాత మా గాజువాకలో అంతగా ముందు ఒక మాట చెప్తూ వచ్చేవాడు మా బళ్ళోళ్ళకి అందరికీ, నాకు ఆరు ఎకరాలు ఉంది, ఆరు ఎకరాలు. మీరు ఆరు ఎకరాలు కాదండి, పది ఎకరాలు సంపాదించుకోండి, ఎవరికి కావాలా మీరు సంపాదించండి. మీకంటే ఉద్యోగాలు చేసేవాళ్ళు ఆరు ఎకరాలు కాదు, చాలామంది ఉద్యోగాలు చేసిన వాళ్ళు వంద ఎకరాలు, యాభై ఎకరాలు, పది ఎకరాలు సంపాదించుకున్నారు. సంపాదించాలి కూడానే ఉద్యోగం చేస్తూ. నాకు ఆరు ఎకరాలు ఉందంటే ఆరు ఎకరాలు ఉంటుంది. ఎస్సీ గారు విజయ్ గారు అట ఆయన పేరు, కొత్తగా వచ్చాడు. ఏ నన్ను ట్రాన్స్ఫర్ చేస్తారా, నన్ను ట్రాన్స్ఫర్ చేస్తారంటాడు. ఒక తోపుడు బండాడు, ఒక పేదవాడు, ఒక ఎస్ఐని ట్రాన్స్ఫర్ చేసి సత్తా ఉందా చెప్పండి. మీరే మీరే ఆలోచించండి. మా మీద కాదు ప్రతాపం, సిరి వ్యాపారస్తుల మీద కాదు. ఆంధ్రప్రదేశ్ మొత్తం ఇరవై లక్షల మంది ఉన్నారు సిరి వ్యాపారస్తులు. ఒకప్పుడు సర్వే చేశారు. ఆ సర్వేలో భాగంగా మాకంత భద్రత ఇచ్చారు. ఆ సందర్భంగా మా కోరిక ఏంటంటే, మా డిమాండ్ ఏంటంటే, గత ముప్పై సంవత్సరాల బట్టి ఎలాగైతే జరుగుతుందో అలాగే మార్కింగ్ లోపల ఉండాలని చెప్పేసి, అలాగే ఇవ్వాలని చెప్పేసి మీ అధికారులు అందరూ, లాండ్రాడ్ సీఏ గారు, ట్రాఫిక్ సీఏ గారు అందరూ కూర్చొని రేపు ఎమ్మెల్యే గారు వస్తారు. రాత్రి నేను కలిసాం పల్లా సీని గారిని, కార్పొరేటర్ సీని గారిని. ఆయన ఎస్సీ గారికి ఫోన్ చేశారు. ఎస్సీ గారికి ఫోన్ చేస్తే ఆయన ఏమన్నాడు, మీరేమైనా మాట్లాడుకుంటారంటే మీరు మాట్లాడుకుంటే కమిషనర్ తోటి అని చెప్పారు. సార్ అలా కాదండి, మాకు ఈ రెండు రోజులు ఎమ్మెల్యే గారు వచ్చే వరకు ఆపండి అని చెప్పాం. చెప్తే ఆయన ఒప్పుకోలేదు. మేమేం చేయలేమండి, రేపటి నుంచి మేము మెయిన్ రోడ్ కూడా మేము స్టార్ట్ చేస్తాం అంటే ఇచ్చారు కనమాట, మెయిన్ రోడ్ కూడా మేము స్టార్ట్ చేస్తాం అని చెప్పేసి సీఏ గారు కూడా చెప్పడం జరిగింది. అందుకని మీరు పిసుక మీద బ్రహ్మాస్త్రం ఉపయోగించుకుంటా మీరు మాకు జీవనోపాధి సాగించాలని చెప్పేసి, ఎందుకంటే మాకు హక్కు ఉన్నది, హక్కు కల్పించారు, ప్రభుత్వమే కల్పించింది.
దాదాపు నలభై ఐదు సంవత్సరాలు పెట్టి పెద్ద పెద్ద ఇక్కడ ఎస్సీలు ఈరోజు డిఎస్పీలు అయ్యారు. కాని గారు కానీ, వర్మ గారు కానీ, ఇలాంటి పెద్ద పెద్ద వారు, వరదరాజు గారు కానీ, ఇటువంటి పెద్ద పెద్ద వారు కూడా ఇక్కడ నుంచి డిఎస్పీలు ఈ రోజున ఉన్నతమైన పదవుల్లో ఉన్నారు. కాజోకంచి ఎక్కడ మాకు ఎప్పుడు డిస్ప్యూట్ రాదు. ఒక ఎస్సీ ఇక్కడికి వచ్చి జింక్ డౌన్లో జింక్ డౌన్లో చిల్లర వర్తకులు చేసుకునేటటువంటి, చిల్లర వ్యాపారాన్ని చేసుకునేటటువంటి, పచ్చి వ్యాపారం చేసుకునేటటువంటి యాపల పళ్ళు ఇవన్నింటిలో కూడా దాదాపు పది లక్షల రూపాయలు సరుకుని ఈ రోజున రోడ్డు పాలు చేశారు. చేసి మేము వెళ్ళి అడుగుతుంటే నాకు ఆరు ఎకరాలు పొలం ఉంది, నేను ఏదైనా చేస్తాను అనేటువంటి అహంభావంగా మాట్లాడటం. సీఏ గారు వచ్చి వెనక పెట్టుకోమని చెప్పరు, కమిషనర్ వచ్చి వెనక పెట్టుకోమని చెప్ప చెప్తున్నా ఉన్నారు. ఈ ఎస్సీ గారు వచ్చి మాత్రం మీ దౌర్జన్యం చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. దీనికి మాకు ఆయన వెళ్ళిన వెంటనే ఆయన వెళ్ళిన వెంటనే ఆశ్చర్యకరమైన విషయం, ఒక పక్క నుంచి కార్పొరేట్లు కోరు పెట్టి మేము ఈ న్యాయం చేస్తే మీరు మాతో సంప్రదాయించండి, మాతో బేరాలు పెట్టుకోండి. వెంటనే షాప్ ఓనర్స్ షాప్ ఓనర్స్ మాకు అద్దెలు ఇవ్వండి అంటే వీళ్ళు పెంచటానికి వాళ్ళని చేయటానికి పోలీసు అంతరంగం పనిచేస్తుందా? నేతే వలస ఉత్తరాంధ్ర నుంచి వచ్చిన వలసగా వచ్చినటువంటి వాళ్ళు ఉత్తరాంధ్ర నుంచి పనికి పనులు లేక విశాఖపట్నం వచ్చి కూలి పనులు కూడా లేక ఈ రోజున చిల్లర వ్యాపారం చేస్తూ ఉన్నారు పొట్టకూడు పొట్టకూడు గురించి. ఇటువంటి నిరు నిరుపేదల పేరు వారి మీద దౌర్జన్యాలు చేసేటటువంటి సాంప్రదాయాన్ని ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి కరువుని ఉత్తరాంధ్రలో కరువుని వీళ్ళు కొంటు కనపట్టలేదని అని అడుగుతున్నా. ఆయన మళ్ళీ ఆయన చెప్పేటటువంటి ఇంకొక ఆశ్చర్యకరం, నేను వచ్చింది ఉత్తరాంధ్ర నుంచి అంటాడు. ఉత్తరాంధ్ర నుంచి వచ్చినప్పుడు ఇక్కడ కూడా గమనించుకోవాలి ఇక్కడ జరుగుతున్నటువంటిది. అందువల్ల మేము కూడా ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకెళ్ళాం. రోడ్లు ఎస్తి విస్తరణ అయ్యింది. రోడ్లలో విస్తరణ అయిన తర్వాత ఆరు ఆరు అడుగులు బ్యారికేడ్లో మార్కింగ్ చేశారు. పోలీసు వారు, మున్సిపాలిటీ వారు వచ్చి అందులో పెట్టుకోమన్నారు. అందులోనే పెడుతున్నాం. అందులో పెట్టినప్పుడు కూడా ఈ రోజున ఆ ఇచ్చిన గుర్తింపు కార్డులు, ఆ ఇచ్చిన మార్జిన్ని కూడా వాళ్ళు ఈ రోజున పోలీసు వారు ఏకపక్షంగా ఏకపక్షంగా ఈ రోజున తీసేస్తామన్నారు. రెండోది ఏంటంటే పండుగలు అవుతున్నప్పుడు పండుగలు అవుతున్నప్పుడు జనం ఎక్కువ ఉంటారు, ఉత్సవాలు జరిగినప్పుడు జనం ఎక్కువ ఉంటారు. ఆ ఫోటోలు తీసి మీ రోడ్లు మీరు ఆక్యుపై చేసేస్తున్నారు. ఇది రోడ్డు మార్జిన్ అని కూడా కనీసం రోడ్డు మార్కెట్ కింద వదలవలసిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులకు ఉంది. ఎందుకంటే.